మానవ జీవితం సమస్యలమయం. మానవుడు నిరంతరం ఎన్నో రకాలైన బాధలకు, శ్రమకు, మానసిక సంఘర్షణలకు లోనవుతూ ఉంటాడు. రోజులో కొంతసేపైనా హాయిగా నవ్వుకోగలిగితే మనస్సులో పేరుకుపోయిన ఆందోళనలు దూరం కావడం అసాధ్యం కాదు. నిత్యం హాయిగా నవ్వుకోగలిగిన మానవుడి జీవితం నిరామయంగా, ఆహ్లాదభరితంగా ఉంటుంది. శృంగార, వీర, కరుణాది నవరసాలలో నవ్వును తెప్పించే హాస్యం కూడా ఒక ముఖ్యమైన రసమే కదా. ప్రస్తుతం మనందరినీ హాయిగా నవ్వించేందుకు కొందరు 7వ తరగతి సోదరులు ఒక హాస్య నాటకంతో మీ ముందుకు వస్తున్నారు. మిత్రులారా రండి, మీ గుశ్వం నాటకంతో అందరినీ కాసేపు నవ్వించండి.
చెప్పు చెన్నడు చెప్పు. గుర్రము చెప్పు.
గుల్లము గుల్లము.
గుల్లమేమిట్రా? గుర్రము అను.
గుల్లము.
కాదు రా, బండిరా.
బండిరా అండి? అలా చెప్పరే మరండి. అందుచేతనేనండి నాకు ఆ మాట రావడం లేదు.
ఏం చెప్పమంటావురా?
ఇప్పుడు చెప్పారు కదండి బండి రా అని, అదే.
ఏమదేరా?
గుల్లంలో బండి రా ఉందన్నారుగా. గుల్లము బండిరా రెండు ఒక్కసారే నా నోట పట్టడం లేదండి.
అవునండి గురువు గారు, వాడి నోరు బొత్తిగా చిన్నదండి. బొల్లు రాళ్ళు అస్సలు పట్టవు. మరో మాట చెప్పండి.
అలా చెప్పమని ముందే ఏడవకపోయావు. సరే గున్నడు, నువ్వు చెప్పు. అశ్వం అశ్వం రా, అశ్వం అంటే గుర్రం అన్నమాట.
అంటే ఏమిటండి?
అశ్వం గుర్రం ఎలా అవుతుందండి గురువు గారు? నాకు తెలియక అడుగుతున్నాను కానీ బొత్తిగాను.
అశ్వం గుర్రం అవ్వడం కాదురా, రెండు మాటలకు ఒకటే అర్థం. అశ్వం అనే మాట సంస్కృతము, గుర్రం అనే మాట తెలుగును.
అలాగండి, ఈ రెండు భాషలు వచ్చేస్తే సంస్కృతము తెలుగు రెండు భాషలు వచ్చేసాయన్నమాట.
అయితే గురువు గారు రెండు మాటలు రెండు గడియల్లో కంటతా పట్టేసి గొప్ప చెప్పుతామండి. అలా చెట్టు కింద కూర్చుని వల్లె వేసుకొస్తాం.
సరే పొండి, శ్రద్ధగా వల్ల వేసి చెప్పండి. నేను ఈలోగా పూజ పూర్తి చేసుకుని వస్తాను.
ఒరే గున్నా, అబ్బా ఎంత అదృష్టవంతులంరా మనం. రెండు రెండు భాషలు వచ్చేస్తున్నాయి మనకి.
ఏమిట్రోయ్ రెండు నీకే అన్నట్టు మాట్లాడుతున్నావు? ఒకటి నాది.
నీదెలా అవుతుందిరా? ఒకటి నాది, రెండు నీదిని.
గుర్రమని నువ్వు అనలేకపోతే గురువుగారిని మరో మాట చెప్పని అడిగానా? అప్పుడు ఆయన ఏమని చెప్పారా?
అవును రాయ్, చెప్పారు. నా కోసం చెప్పారు కనుక నాది అశ్వము, నీది గుల్లమును.
నేను ఒప్పుకోను, నాది అశ్వం.
కాదు, గుల్లం నీది.
కాదు, అశ్వం నాది.
కాదు, గుల్లం నీది.
కాదు, అశ్వం నాది.
కాదు, గుల్లం నీది.
కాదు, అశ్వం నాది.
ఒరే, నువ్వలా పేచీ పెట్టావంటే గురువుగారితో చెబుతాను.
గురువుగారితో చెబితే ఇద్దరిని తిడతారా చెన్న, నీకు తెలియదు కాబోలురా.
అవును రాయ్, నిజమే ఆ మాట. పిచ్చి మొద్దులారా, ప్రతిదానికి అలా గొడవ పడుతూ ఉంటారేంట్రా? ఏదో కూడబలుక్కుని సమాధానపడి కలిసికట్టుగా పని చేసుకోవాలి కానీ అంటారు. అప్పుడేం చేస్తాం?
అందుకోసం సమాధానం పడదాంరా చెన్న. ఏం
సమాధాన పడడం ఎలాగురాగున్నా?
ఎలాగంటే నేను చెబుతానుగా, జాగ్రత్తగా వినరా చెన్న. మొట్టమొదట గురువుగారు చెప్పినది గుల్లమనేగా.
గుల్లంలో నాకు బండిరా రాలేదుగా.
రాకపోతేనే నా చెప్పిన అశ్వం ఉందిగా. నా మాటలోని శ్వాను నీ మాటలోని బండిలో ఉన్న చోట పెట్టేయడమేరా.
ఏమిటేమిటి ఇట్టే చెప్పేశావురా? నాకు అట్టే అర్థం అవ్వలేదురా. విడమరచి చెప్పరా, అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టు.
ఏమంటే అర్థం చేసుకుంటూ విను, వింటూ అర్థం చేసుకో. నీ మాటలోను బండిరాను తీసేసి నా మాటలోని శ్వాను బండిరా ఉన్న చోట పెట్టేయడమేరా.
అబ్బలే ఆలోచనరా. అప్పుడెలా అనాలి? గుల్లము అశ్వము, గుల్లము అశ్వము, శ్వా శ్వా ఆ. రే గున్న వచ్చేసిందిరా. గుశ్వం రా గున్నా, గుశ్వం గుశ్వం.
ఇప్పుడు చూడు, నీకు నోరు పడుతుంది. మన ఇద్దరి మాటలు కలిసి ఒక సమాధానం కుదిరిందిరా చెన్న. పద, గురువుగారికి ఏది గుశ్వాన్ని ఒప్ప చెప్పేస్తే పాఠం ఒప్ప చెప్పినందుకు మెచ్చుకుంటారా చెన్న. పద పద.
పద పదరా బాబు, నాకు ఆనందం ఆగడం లేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది.
పద పదరా బాబు, నాకు ఆనందం ఆగడం లేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అరుగో గురువు గారు, గురువుగారు, గురువుగారు
వచ్చేసిందండి, ఇద్దరికి కంటతా వచ్చేసిందండి గుశ్వము.
ఏమి వచ్చేసిందిరా?
గుశ్వమేనండి, గుశ్వం.
గుశ్వమేమిట్రా? గుశ్వం రావడమేమిట్రా? గుశ్వమా?
గుశ్వమేనండి, గుశ్వం, గుశ్వం.
ఇదెక్కడొచ్చిందిరా? ఎప్పుడూ వినలేదు.
అలా అడగండి గురువు గారు, చెబుతాను. నాకు గుల్లము చెప్పారా? అందులో నాకు బండిరా రాలేదుగా.
నాకు అశ్వం చెప్పారా? అది నాకు వచ్చేసిందా?
వాడికి వచ్చినది నాకు రానిది రెండింటినీ కలిపి ఇద్దరికి వచ్చేట్టు చేశాం గురువు గారు. కలిసికట్టుగా ఉండాలని రెండింటినీ కలిపేశామండి. అప్పుడు అశ్వమైందండి. ఓ మాటలో గుశ్వమై ఊరుకుందండి.
రెండు భాషలు కలిపేసి నేర్చుకుంటున్నాం గురువు గారు.
ఏడ్చినట్లే ఉంది మీ నేర్చుకోవడం మీరును. శివ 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 శివ.
గురువుగారు అలా అనేసారేమిటండి గురువుగారు? గురువుగారు తప్పైతే మీరు మమ్మల్ని క్షమించేసేయాలి, క్షమించేసేయాలి గురువుగారు.
ఏం క్షమించమంటారురా? మీ తెలివి అంతకంతకు విషమించిపోతూ ఉంటేను.
విషమించడమా
అంటే విషమే. అయ్యా బాబోయ్, విషమేనండి.
మీ మొహం చెప్పిన ఒక్క మాటైనా నోట పట్టని సుంటల్లారా, ఎలా చచ్చేదిరా మీ తోటి?
చచ్చిపోవద్దు గురువుగారు, మీరు చచ్చిపోతే
మేము బతికి ఉండేటంత తెలివి తక్కువ వారమా గురువుగారు? గురువుగారు నోరు తిరిగే
ఇంకో మాట చెప్పి పుణ్యం కట్టుకోండి. గురువుగారు నోరు తిరిగే ఇంకో మాట చెప్పి పుణ్యం కట్టుకోండి.
సరే చెబుతాను, శ్రద్ధగా వినండి. తూరగము.
మేం తిరగమండి.
ఎక్కడ తిరగం గురుగారు, ఇక్కడ ఉండే వాళ్ళు వేస్తాం, చెప్పండి అయ్యా.
తిరగడం కాదురా, తురగము అనండి. గుర్రం రాకపోతే?
గుర్రం రాకపోతే తిరగడం ఎలా తిరుగుతాము గురువు గారు?
అలా కాదురా, గుర్రం వచ్చినా తిరగమని చెప్పరా? తిరగమండి అయ్యా. గుర్రం వచ్చినా తిరగం, చచ్చినా తిరగం, మీరు చచ్చినంత ఒట్టే తిరగం తిరగం.
హరి హరి, నేను చావను వద్దు, మీరు తిరగను వద్దు, పొండి అవతలకు పొండి.
అది కాదండి.
కాకపోతే ఏమిట్రా, మీకు గుర్రమూ రాదు, అశ్వమూ రాదు, తురగమూ రాదు. శివ శివ, మీకే రానిది నాకేం చేసి పెడతారురా? గుర్రమనే మాట నేర్పితే దాని మీద నన్ను కూర్చోబెట్టి కాశీకు తీసుకువెళతారనుకున్నా, వాడేడిరా మూడోవాడు తిన్నడు.
గురుగారు గురుగారు వచ్చేసానండి, పట్టేశానండి, పట్టేసి వచ్చేసానండి గురుగారు.
ఏం పట్టేశావురా? అంత ఆయాసం ఎందుకురా? మొదట సిమిత పడి అప్పుడు చెప్పు.
పట్టేశానండి, గుర్రం గుర్రం గుడ్డు కూడా పట్టేశానండి.
గుర్రమా? గుర్రం గుడ్డ?
ఏం పట్టేశావురా?
చెప్తానండి. మీకు గుర్రం ఎక్కాలని కోరిక ఉన్నదని తెలుసుకున్నవాడినై అద్దంలో ఎక్కడ ఉన్న అంగ వంగ కళింగ కాశ్మీర గూర్జర చెప్పన్న దేశాలలో ఎక్కడ ఉన్నా వచ్చి మీ పాదాల దగ్గర ఉంచుదామని బయలుదేరానండి. కానీ అదృష్టవశాత్తు అది దగ్గరలోనే దొరికిందండి.
అలాగట్రా తిన్నడు. నా నాయన నాయన చెప్పు చెప్పు.
మన మఠానికి 10 కోసుల్లో ఓ చెరువు గట్టున 2 ఆడగుర్రాలు మేస్తున్నాయండి. భలేగా ఉందని అనుకొని ఆ గుర్రాల ఆసామిని అడిగానండి, గుడ్లు అమ్ముతావా అని. అతడు నాకేసి అట్టే పైకి కిందకి చూసి అమ్ముతానన్నాడండి. అయితే ఎంత వేళ చెప్పమన్నానండి. 10 వరహాలు ఇచ్చి పట్టుకు వెళ్ళమన్నాడండి. ఆపలంగా పరిగెత్తుకుంటూ వచ్చేసానండి. 10 వరహాలు ఇచ్చేయండి గురువుగారు, పట్టుకొచ్చేస్తామండి.
ఎంత పని చేసావురా నా నాయన, శిష్యుడంటే నువ్వేరా.
చిత్తమండి గురువుగారు, మీ ఆశీర్వచన ఫలితమండి.
వస్తా, ఆ గుడ్డు శ్రేష్టమైనదేనా ప్రశస్తమైనదేనా?
అయ్యో గురుగారు, రెండూనండి, రెండే రెండేనండి. 10 వరహాలు ఇచ్చేయండి, పరిగెత్తుకొని వెళ్ళి పరిగెత్తుకొని వచ్చేస్తాం.
అవునురా అవును, ఆవశ్యం ఆచరణీయమే కానీ కాస్త ఆలోచనీయం కూడాను.
ఆలోచించకండి గురువు గారు, ఆలోచన అనవసరమండి. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అవకాశం జారిపోతుందండి.
మాకు గుర్రమనే మాడరాకపోయినా మీ గుర్రమైనా వస్తుంది, పంపించండి, మోసుకొచ్చేస్తాం. ఆలోచిస్తూ కూర్చుంటే ఆలస్యమైపోతుంది.
ఆలస్యం అమృతం విషం అన్నారుగా గురువు గారు, మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయితే తలిచినప్పుడేనా తాత పెళ్ళి?
తాత వెళ్ళండి గురుగారు. భలే భలే, గుర్రాన్ని తీసుకొచ్చేస్తే దాని మీద ఎక్కి సవారీ చేస్తూ అందరము తాత పెళ్ళికి తరలి వెళ్ళొచ్చు కదండి.
అవునవును. చల్ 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 చల్.
గురువుగారు ఆలోచించకండి.
ఆలోచించకుండా ఎలాగురా? అది గుర్రం గుడ్డు కాని గుర్రం కాదుగా.
గుర్రం కాక గుర్రం గుడ్డు కావడం మంచిదండి.
దాన్ని పొదగవద్దు, ఎవరు పొదుగుతారు?
మేమంతా లేము గురువు గారు, అంతా తెలివి తక్కువ వాళ్ళమా గురువు గారు?
పొదగబట్టడమే కాదు, ఎదగబెడతాం కూడాను.
ఇందులో ఇంకొక ధర్మ సూక్ష్మం కూడా ఉంది, గమనించండి గురువుగారు. గుడ్డు దగ్గర నుంచి ఎదిగిన గుర్రం అయితే మన మాట వింటుంది. అదే ఎదిగిన గుర్రం అయితే మన మాట వినదు, ఎగిరి తన్నుతుంది. అది చాలా ప్రమాదకరం కనుక 10 వరహాలు ఇచ్చేయండి గురువుగారు, మోసుకొచ్చేస్తామండి.
సరే, ఇంత సరదా పడుతున్నారు గనక ఆ గుర్రం గుడ్డు పట్టుకురండి. అమ్మగారిని అడిగి సొమ్ము తీసుకెళ్ళండి. చెట్లంట గుట్లంట జాగ్రత్తగా వెళ్ళిరండి. గుడ్డు మోయలేకపోతే వంతులు వేసుకుని భుజాలు మార్చుకోండి.
వెళ్ళి వస్తాం గురువు గారు, నమస్కారం.
శుభం, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి.
ఓం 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 ఓం. రే గున్నా, భుజం మార్చుకోరా.
చేస్, భుజమంతా తెల్లగయ్యింది ఇందాక మోస్తూ ఉంటేను.
గుడ్డ మరోట అయితే అయింది, జాగ్రత్తగా మోసుకురారా, మన మఠం దగ్గరికి వచ్చేస్తున్నాం.
కర్ర కట్టి మోసుకొస్తున్నాం కాబట్టి కొంత సులువయ్యింది.
అవును, ఈ కొండ దాటామంటే మన ఆశ్రమం అల్లంత దూరంలో కనబడుతూ ఉంటుంది. ఆశ్రమం బయట గురువుగారు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఒరే గున్నా, చెట్టు కొమ్మలరా వంగినరవరా, లేకపోతే గుడ్డు గీతగా పలిగిపోతుంది.
ఆ కొమ్మ కిందకి వచ్చేసా చెత్త ఏమంట్రా, అనుకున్నంత పని అయిపోయింది. గుడ్డు జారిపోయింది, పగిలిపోయింది.
అయ్యో, గుడ్డు పగిలిపోయింది రోయ్.
గుడ్డు పలిగితే పలిగింది కానీ పిల్ల ఊడి పడిందిరా. భలే భలే.
ఆ డొంకలోకి పిల్ల పారిపోయింది రోయ్.
అరేరే, గుడ్డు పోయి పిల్ల పోయి.
అరే మా భలేగుందిరా చెవులు అదీను భలేగుంది. ఇట్టే జారిపోయిందిరా మన చేతుల్లో నుంచి. పదండిరా వెతుకుదాం.
ఏం చెప్పమంటావు రాగున్నా, చేతిలో దొరికి చేతి వేళ్ళ మధ్యలోంచి జారిపోయిందిరా.
అయ్యయ్యో, ఏడవకురా చిన్న, నువ్వు ఏడిస్తే గున్నాడు కూడా ఏడుస్తాడురా, అప్పుడు నాకు కూడా ఏడుపు వస్తుందిరా.
ఏడుపు వస్తున్నప్పుడు ఏడవద్దంటే ఎలా ఏడవనరా? ఏడుస్తూ కూర్చుంటే కంటే ఏడుస్తూనే వెతుకుదాం పదండిరా.
ఏడుస్తూనే వెతుకుదాం, ఏం చేస్తాం, పదండి.
గుర్రం గుడ్డు లేక గుర్రం గుడ్డు పిల్ల లేక గురుగారి మొహం ఎలా చూసేదిరా?
ఏడవకురా, వెతకరా.
నువ్వు ఆ పక్కకు పరిగెత్తు, నేను ఈ పక్కకు పరిగెడతా, ఇద్దరం పొలాన్ని వెతికేద్దాంరా.
మీ పాదాలకు దండాలు గురువు గారు.
సాష్టాంగ దండ ప్రణామాలు గురువు గారు.
అనేక కోటి దండాలు గురువుగారు.
అయ్యో అయ్యో, ఇదేమిట్రా చెన్న గున్న తిన్నా? లేవండిరా, లేచి నిలబడండిరా. ఏం చేశారురా?
గుర్రం చావలేక బతికి వచ్చాం గురువు గారు.
బతకలేక చచ్చి వచ్చాం గురువు గారు.
చావు కాక బతుకు కాక ఇక్కడ వచ్చి పడ్డాం గురువుగారు.
ఏమైందిరా? ఒంటి నిండా ఆ రక్కులేమిటి? ఆ రక్తమేమిటి?
గుర్రం గుడ్డు కోసం పరిగెత్తి పాటుపడ్డాం గురువు గారు.
చెట్లంట గుట్లంట పడి దొర్లి ఇలా అయిపోయాం గురువు గారు.
10 ఆమడలు పాటుపడ్డాం గురువుగారు.
ఇంతకీ ఆ గుర్రం గుడ్డు పిల్ల ఏదిరా?
అది దొరకలేదండి, పారిపోయింది గురువుగారు.
గుడ్డు పలిగి పిల్ల గంతేసి పారిపోయింది.
మా కళ్ళ ముందే తుర్రుమందండి.
పోనీ ఆ పగిలిన ముక్కలేవిరా?
ఇదిగోండి గురువు గారు, ముక్కలన్నీ ఏరుకొచ్చాం, ఒక్కటి కూడా వదిలివేయకుండా.
ఆ ఏమి బూడిద గుమ్మడికాయ ముక్కలురా ఇవి? ఇవేమి గుర్రం గుడ్డు ముక్కలురా ఇవి? బూడిద గుమ్మడికాయ ముక్కలురా. ఒకటి చూసి మరొకటి చెప్పి ఇంకొకటి పట్టుకొచ్చారు కదరా.
బూడిద గుమ్మడికాయ అండి అంటే?
గుమ్మడికాయ కానిది బూడిద గుమ్మడికాయ కాబోలురా.
బూడిద పూసుకున్న గుమ్మడికాయను బూడిద గుమ్మడికాయ అంటారు కాబోలురా.
మీ మొహం సుంటల్లారా, గుర్రం గుడ్డు లేదు, గుర్రం గుడ్డు పిల్ల లేదు, 10 వరహాలు గంగపాలు చేశారు కదరా.
Late entry.
అయ్యా గురువుగారు నమస్కారాలండి.
ఎవరు బాబు, మా శిష్యుడేనా ఏమిటి?
శిష్యులు కాకపోయినా అలాంటి వాడినేనండి. అయితే మీ శిష్యుల లాంటి వాడిని మాత్రం కాదండి. మీరు జగద్గురువులు, అందుచే అందరికీ మీరు గురువులే, అందరూ మీ శిష్యులే.
దానికేం బాబు, అదంతా మీ అభిమానం. రా ఇలా కూర్చో. అదేమిటి ఏదో పట్టుకొచ్చా?
ఇదేనండి గుర్రం గుడ్డు పిల్ల.
అదే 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 అవునండి గురువు గారు, అదే అదే గుర్రం గుడ్డు పలిగి పిల్ల పారిపోయింది.
అరే అరే
అది పారిపోయింది, మీ మతి జారిపోయింది. వెర్రి చవటల్లారా, అది గుర్రం గుడ్డు పిల్ల కాదురా, కుందేలు పిల్ల.
చిత్తం, మీరైనా తెలుసుకున్నారు. దీనికోసమే మీ శిష్యులు వెతికి వెతికి ఇలా అయిపోయారు.
వాళ్ళతో పాటు నేను మతి లేని వారినే పోతున్నాను.
గుర్రం పిల్ల పెడుతుంది, గుడ్డు పెట్టదుగా.
వాళ్ళతో పాటు నాకును మతిపోతుందంటున్నానా?
అంత మాట అనకండి. మీరు మీరు పెద్దలు, వాళ్ళతో పాటు ఏదో పొరపాటు పడి ఉంటారు అంతే. ఇవిగో మీ 10 వరహాలును.
అరే, మీరే వీళ్ళకు అమ్మారా?
అవును, మా పొలంలో బూడిద గుమ్మడికాయలను చూసి గుర్రం గుడ్డు అమ్ముతావా అని అడిగారు. వీళ్ళేమో విచిత్రమైన వాళ్ళలా ఉన్నారని వీళ్ళకు అమ్మి వీళ్ళ వెనకాల వచ్చాను విచిత్రం చూద్దామని. ఇంతలో మిమ్మల్ని చూసి ఇలా వచ్చాను మీతో చెబుదామని.
మంచివాడవు నాయనా, మాకందరికీ తెలివి చెప్పావు.
తెలివి మాట ఎలా ఉన్నా మీ శిష్యులు సృష్టించిన గుశ్వం మాత్రం కలకాలము వర్ధిల్లుతుంది తెలుగు జాతి జానపద చరిత్రలో. సెలవు.
శుభం.